అక్క, అక్క, ఏం చేస్తున్నావు?
ఏం లేదు నాని, ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. సో ఫిక్స్ చేస్తున్నాను. ఎట్లుంది? బాగుందా?
బాగుంది.
లింక్ షేర్ చేస్తా.
ఓకే.
అప్పుడు చూడు. బాగుంది కదా? మస్తుంది కదా?
అక్క, అక్క, నీకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసారు మమ్మీ వాళ్ళు.
ఏం సర్ప్రైజ్ రా?
ఏమో తెలియదు నాకు, సర్ప్రైజ్ అనే తెలుసు.
నేనే సర్ప్రైజ్గా మీకు పిలిపించాను కదా, ఏం సర్ప్రైజ్?
ఏమో నాకు గిట్ల తెలియదు. సరే చూద్దాం, వస్తారు ఇప్పుడు మమ్మీ వాళ్ళు.
మీరు రికార్డ్ చేస్తుర్రా? కావాలని చేస్తుర్రా లేదంటే నిజమేనా?
నిజమే.
Okay, hi friends, welcome back to my channel Haramma vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగుర్రా? నేను కూడా చాలా బాగున్నాను. బై the way, వీళ్ళు ఏదో సర్ప్రైజ్ అంటుర్రు. యాక్చువల్లీ నేనే సర్ప్రైజ్ అని వీళ్ళని పిలిపించాను. ఏం సర్ప్రైజ్ తీసుకురండి మరి చూద్దాం.
అవు, మమ్మీ వాళ్ళు వస్తారు ఇప్పుడు.
మమ్మీ వాళ్ళు వస్తారంటే వెయిట్ చేద్దామా? సరే అయితే మనం మీషోలో కొన్ని తీసుకున్నాం అనమాట. ఇది నేను మీషోలోనే తీసుకున్నాను. మంచిగా ఉంది కదా? సో ఫిక్స్ చేస్తున్నాను. బాగుందా?
సూపర్.
ఓకే.
ఓ అక్క, పిల్లలు ఆడ బాను చెప్పేసిర్రు.
అవునా?
ఇక వా, ఇక సర్ప్రైజ్ అయ్యేం లేదు, తీయి చూపిద్దాం. ఇంకా అసలు అంటే ఇదేం చెప్పనట్టు, ఇదేం చెప్పలేదు కదరా మీరు?
చెప్పలే.
ఏమని చెప్పారు?
అక్క, నీకు ఒక సర్ప్రైజ్ ఉన్నదని.
అవునా, సర్లే పోనీ అక్క తీయి, పోదాం.
ఇది ఏంట్రా, మేము చెప్పేదానికి కూడా ఆగరా?
మనమేమో సాయంత్రం సర్ప్రైజ్ చేద్దాం అని అనుకున్నాము, చెప్పేసిర్రు వీళ్ళు. ఇక అది ఇక పోదాం. మేము ఒక ఫోన్ తీసుకొచ్చాము. సో భానుకి ఇప్పుడు చూద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు సర్ప్రైజ్ గా చూపిస్తాము. పదండి చూపిద్దాం, ఎట్లా ఉంటుంది రియాక్షన్ చూద్దాం పదండి.
మమ్మీ, మమ్మీ, మీరు ఈయన ఉండరు, అక్కకి కళ్ళు మూసేస్తా.
సరే, అదైనా సర్ప్రైజ్.
కనీసం అదన్నా ఉంటది, ఇంకేం చేయలేము కదా. పోరా జల్దీ.
పోతున్నా. అక్క, అక్క, నువ్వు కళ్ళు మూసుకో, నీకేం తెలియనట్టుంది.
వామ్మో, ఏం సర్ప్రైజ్ రా ఇది.
ఏం చేస్తున్నావు అని?
కళ్ళు మూసిన.
అవునా, అక్కడ అక్క.
ఓపెన్ చేయనా?
బాను ఓపెన్.
ఓపెన్.
ఎంతసేపటి నుంచి. వావ్, అరా వావ్, thank you మా, thank you మా.
బంగారు తల్లి.
అయ్యో.
హ్యాపీయా?
ఫుల్ S24. ఇందులో ఫోన్ ఉందా డబ్బానా?
అమ్మా అమ్మో.
వావ్! ఇదెందుకు తెచ్చారు ఇప్పుడు?
యాక్చువల్గా నీకు కెమెరా కావాలి అంటున్నావు కదమ్మా, వ్లాగ్స్ చేయడానికి ఏమో హరా నీకు ఇబ్బంది అవుతుంది, చిన్నగా ఉంది. నీకు కెమెరా హోల్డ్ చేయడం ఇప్పుడే ఇంకా రాదు. ఇంకా నువ్వు ఇంకా కొంచెం కెమెరా హోల్డ్ చేయడం రావడానికి ప్రస్తుతానికి నీకు ఫోన్ తీసుకున్నాం. అదేంటి ఐఫోన్ తీసుకొని అయితే 9 మంత్సే అవుతుంది. బట్ మమ్మీ ఏమనుకుందంటే, లేదు నువ్వు ఒక సర్ప్రైజ్ మాకు ఇచ్చినావు, మాకు అది తెలుసు ఎంత పెద్ద సర్ప్రైజ్, సో మేము కూడా ఒక సర్ప్రైజ్ చేయాలి అని చెప్పేసి నీ తమ్ముడు పోయి ఎంత
అవును.
ఓకే,
కష్టపడి వెతికి మా అక్కకి బెస్ట్ ఉండాలి, నేను అన్ని బెస్టే ఇవ్వాలి అని చెప్పి తీసుకొచ్చాడు.
వాడు రాలేదు.
ఎట్లా వాడు రాలేదు, వాడు బిజీ ఉన్నాడు
రాలేదు, బిజీ ఉన్నాడు కదా సాయి.
Thank you.
కదమ్మా, బంగారు తల్లి కదమ్మా.
వావ్, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది.
ఎలా ఉంది ఏందో నువ్వు చెప్పు ఇప్పుడు.
చాలా బాగుంది అసలు. కానీ నేను ఆల్రెడీ ఐఫోనే యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను అనుకుంటున్నాను అనమాట, లైక్ ఐఫోన్ 16 Pro Max కానీ లేదా ఒక కెమెరా తీసుకుందామని చెప్పేసి. ఫుల్ హ్యాపీ. నచ్చిందా ఏంటి? మస్తు నచ్చింది. Thank you so much మా. సో తెలుసు కదా ఫ్రెండ్స్, నేనైతే షార్ట్సే పెడుతుంటాను ఎక్కువ. వ్లాగింగ్ కూడా స్టార్ట్ చేద్దామని కెమెరా తీసుకుందామని జస్ట్ నేను ఒక మాట చెప్పాను. ఒక బిగ్ డే కోసం వెయిటింగ్, అది అయిపోయిన తర్వాత తీసుకుంటానని అనుకున్నాను. కానీ అంతలోపే నా తమ్ముడు పంపించాడు. So happy. నేను ఫస్ట్ నుంచి అన్ని బెస్టే వాడతాను, నాకు అదే బెస్ట్ ఇస్తూ వస్తున్నారనమాట. అండ్ ఇప్పుడు కూడా S24, in fact నా ఫోన్ కూడా ఐఫోనే. అది తీసుకుని ఒక 9-10 మంత్స్, లాస్ట్ ఇయర్లోనో ఆగస్ట్లోనో సెప్టెంబర్లోనో తీసుకున్నా.
అంతే, 9-10 మంత్స్ అవుతుంది.
1 ఇయర్ అనుకోండి. అప్పుడే మళ్ళీ కొత్త ఫోన్ వచ్చేసింది. Thank you,
హ్యాపీగా ఉండమా.
thank you so much మా. యాక్చువల్లీ నేను సర్ప్రైజ్ ఇద్దామని పిలిపించాను వీళ్ళని, వీళ్ళేమో నాకే సర్ప్రైజ్ ఇచ్చేసారు. అని ఇదేనా?
అదే సర్ప్రైజ్.
అక్క ఎట్లున్నది?
ఓ
Thank you రా. వాడు కూడా వచ్చింటే బాగుండేది, but it's okay.
Busy busy, వాడు వస్తాడు.
నా టైం చూసుకొని వస్తా అన్నాడు. But it's very precious to me. Thank you Sai, thank you Babu.
Guys
And yeah, thanks a lot guys. నేను పిచ్చిదాని లెక్కున్నాను, వీళ్ళు సర్ప్రైజ్ అన్నారు.
thank you. Please కొంచెం గోల్డ్ ప్లే బటన్ కూడా తెప్పియండి.
తెప్పియండి ఇంక చాలా.
దీని ఫ్యూచర్స్ తెలుసా అక్క?
నాకు అసలు ఏం తెలియదురా, మీరు తెచ్చిచ్చారు. ఇది ఎట్లా వాడాలి? దీనికి లాక్ కూడా పెట్టిర్రు.
ఇగో ఇగో ఇది ఫ్రెండ్స్.
అవునా? ఓకే, ఎప్పుడు వెళ్ళి కొన్నారు?
అదంతా నాకు తెలియదమ్మా, సాయికే తెలుసు.
ఆహా, చిన్నగా.
ఇగో.
అమ్మ plan, Sai plan.
Okay, బనోస్ బనోస్.
ఇగో. ఇగో.
Yes mamma's.
Thank you
అక్క, రోజు నుంచి ఇప్పుడు నీ ఫోన్ దీంట్లోనే బ్లాగ్ చేయి.
అమ్మా. దీంతోటే చేయనా? ఓకే ఫ్రెండ్స్, I try. నేను చేయనీకి ట్రై చేస్తాను, because హరతో కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకని చెప్పేసి చేస్తలే. But I try to do. Okay, thank you, thank you so much. మీకు కానీ నా ఈ సర్ప్రైజ్, నా సర్ప్రైజ్ కాదు, అమ్మ వాళ్ళు ఇచ్చిన సర్ప్రైజ్ నచ్చితే please do like, share and subscribe my channel. Thank you, bye.
Bye, like and subscribe, share కూడా చేసుకోండి, గంట కూడా కొట్టేయండి.
Bye.